హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే వర్షాలు పడలేదన్నమాట. ఇంక ఇంటి ముందర అయితే తోలుతున్నాము. ఈ గొర్రెలు అయితే ఇప్పుడైతే మేత లేక చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఇంకా మన సైడ్ అయితే సోలార్ అవుతుందన్నమాట. ఇంకా ఆ సోలార్ హీట్కి అయితే గొర్రెలు పిల్లలు చాలా చిన్నగా అయితే అయిపోతాయి. దాంట్లోకి హీట్ ఉండకూడదు, చల్లగా అయితే ఉండాలి. ఎండాకాలం అయితే సరిగ్గా మేతలు కూడా మేయక గొర్రెలు అయితే చాలా ఇదైపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంటి ముందర అయితే బాగా చల్లగా ఉంటుంది అనేసి చెట్ల కింద చూడండి, ఇవైతే కానిగ చెట్లు. కానిగ చెట్ల కింద అయితే పనుకున్నా కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది. మేమైతే బండ్లు కూడా వేసుకున్నాం అనమాట కానిగ చెట్టు కింద కూర్చునేకి. ఇంకా మనకు మనకైతే ఆ బస్సులు, ఆ బైకులు, ఆ టౌన్లో సిటీలో కంటే మనకి బాగా వాతావరణం అంటే తోటలోనే అనమాట. బాగా చెట్లు, ఆ గాలి, చాలా స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది. ఇంకా టౌన్లో అంటే మామూలే చె చెత్త చెదారము, డస్ట్ అంతా ఉంటుందన్నమాట. ఈ గొర్రెలకు కూడా మామూలుగా మనుషుల్లాగే దాంట్లో కూడా సౌండ్ రాకూడదు కొంచెము. అంటే ఈ గొర్రె పిల్లలు గొర్రెలకైతే ఎక్కువ ఎండ ఉండకూడదు, చాలా చల్లగా ఉండకూడదు. చల్లగా ఉన్నా పర్వాలేదు కానీ ఎండ అయితే అస్సలు ఉండకూడదు అనమాట. ఎండాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతుంటాయి. ఇంకా చిన్న గొర్రె పిల్లలు అయితే ఈ దిడుగులేకైతే వేసేస్తాము. ఈ దిడుగులో కూడా గాలి బాగా చల్లగా ఉంటుంది కాబట్టి మేమైతే ఈ కానుగ చెట్లు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్దగా కనిపించేవన్నీ మొత్తం కానుగ చెట్లే అనమాట. ఆ కానుగ చెట్ల కింద అయితే చాలా చల్లగా అయితే ఉంటుంది. ఇంకా ఆ బండి కూడా చూపిస్తాం మీకు. ఇంక ఇదైతే రూమ్ అనమాట. మోటార్లు, ట్రాక్టర్ పెట్లు చూడండి ఎట్లున్నాయి కాని చెట్టు చూడండి. అదే బండ చాలా చల్లగా అయితే ఉంటుంది.